నమస్కారం, welcome to Sai media. Friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పసిడి అందనంత ఎత్తుకు రోజురోజుకు ఎగబాగుతూనే ఉంది. మధ్యలో కాస్త తగ్గినట్టే తగ్గి మళ్ళీ ఎగబాకింది. ఎక్కడ తగ్గడం లేదు. అంతేకాదు, పుత్తడి లక్ష దిశగా పరుగులు పెడుతుంది. పాత రికార్డులను బద్దలు కొడుతూ జెట్ స్పీడ్గా దూసుకుపోతుంది. నిన్నటితో పోలిస్తే 10 గ్రాముల బంగారం ధర 710 రూపాయల వరకు పెరిగింది. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 98,380కు చేరుకుంది. అదేవిధంగా 22 క్యారెట్ల ఆర్నమెంట్ 10 గ్రాముల బంగారం ధర 91,110కు చేరుకుంది. దీంతో బెంబేలెత్తిపోతున్నారు కొనుగోలుదారులు. త్వరలోనే పెళ్లిళ్ల సీజన్ మొదలవుతుండడంతో బంగారం కొనేది ఎలా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దిగువ మధ్యతరగతి జనం అటు వెండి ధర సైతం తగ్గేదే లేదు అంటూ బంగారంతో పోటీ పడుతుంది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 98,200గా ఉంది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.